మొన్న వర్షం పడ్డది కదరా, వాన నీళ్ళల్లో కాళ్ళు పెట్టినరా, మస్తు తెల్లగైనాయి.
ఆ కాళ్ళ బదులు ముఖం పెడితే ఇంకా తెల్లగా అవుతుంది కదా.
పండ్లకి ఏ పేస్ట్ వాడుతావరా?
కోల్గేట్. ఎందుకురా పండ్లు తెల్లగైనాయా?
పెట్టుకునే పేస్ట్ ముఖానికి పెట్టుకుంటే అయిపోతుండే కదరా, తెల్లగా అవుతుండే నీ ముఖం.
అరే కదా ఏమైనా గోల్డ్ లెక్కున్నది. అన్నా మీదేమో పడ్డదన్నా.
Thanks తమ్ముడు, ఇది నాకు చాలా విలువైనది, మొన్ననే కొన్నది.
పాడుకుందారా. నేను ఇచ్చిన వల్ల అన్నకు ఎంత మంచి పని.
ఇచ్చింది నువ్వైనా కానీ నేను చూసింది నేను రా. నేను చూడకపోతే అన్నకి ఏమవుతుంది? ఏంటిదిరా?
దాని మీద సిల్లు ఉంది కదా, వాళ్ళు క్రిస్టియన్స్ ఏమరా?
సిలువున్నంత మాత్రం క్రిస్టియన్స్ అయిపోతారా రా?
వాళ్ళు క్రిస్టియన్స్ రా.
క్రిస్టియన్స్ కాదురా.
క్రిస్టియన్స్ రా.
కాదురా.
క్రిస్టియన్స్.
కాదురా.
అరే నేను చెప్తుంది కాదంటావు.
క్రిస్టియన్స్ కాదురా, వాళ్ళు క్రిస్టియన్స్ కాదురా.
ఒరే రే రే, ఏమైంది? లేవురా. ఒరే ఏయ్, ఆగుండి, ఆగుండి. ఏయ్, ఆగుండి, ఆగుండి.
సిలువున్నంత మాత్రాన
ఏమైందిరా? ఏమైంది? గట్ల కొట్లాడుతారు?
సిలువున్నంత మాత్రాన క్రిస్టియన్స్ అయిపోతారా?
ఏమని చెప్పండి, ఏమైంది? ఒకరు చెప్పండి, చెప్పండి, ఒకరు చెప్పండి.
ఇద్దరికి తెలియదు. అప్పుడు అన్న అడుగుదాం. అన్న, క్రైస్తవులు అంటే ఎవరన్న?
అరే క్రైస్తవులు అంటే వాళ్ళు అంటే ప్రతి ఆధారం చర్చికి పోతారా, వాళ్ళే క్రైస్తవులు రా. ఏమంటావురా?
అరే కాదురా, డైలీ బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకున్న క్రైస్తవులు కాదారా?
ఒరే వాళ్ళ ప్రతి ఆధారం చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు రా. బైబిల్ చదువుకున్నా చదువుకోకపోయినా
ఆగ్రా ఇంటికాడ ఉండి, ఆగ్రా ఇంటికాడ ఉండి బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకుంటారు వాళ్ళు క్రైస్తవులు కాదారా?
అది కాదు. ఫస్ట్ చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు రా.
ఏమిరా మాట్లాడతావు?
ఏ చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు కాదురా.
ఏ లేదురా, వాళ్ళే క్రైస్తవులు.
ప్రతి ఆధారం చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు.
అరే చెప్పింది వాళ్ళు చిన్న ఉన్నారు. ఆగ్రా కాదురా, క్రైస్తవులు వాళ్ళేరా.
ఏ కాదు, ప్రతి ఆధారం చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు రా. ఇగో ప్రతి ఆధారం చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు లేదంటే కాదు, చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు రా.
ఇంట్లో ఉండి వాళ్ళే ఏమంటారు? అరే కాదురా, నేను చెప్పింది అరే వాళ్ళేరా క్రైస్తవులు.
అరే నువ్వు ప్రతి ఆధారం చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు.
అరే రే, వాళ్ళకి
అరే వాళ్ళేరా చర్చి కరెక్ట్గా.
అరే ప్రతి
తెలియదేమో రా.
అరే ఏమైందిరా మీరు నవ్వుతుండ్రి?
ఆదివారం చర్చికి పోయేటోళ్ళు క్రైస్తవులు. అరే ఏం మాట్లాడుకుంటుర్రా?
అరే ఏమైందిరా?
మాకు తెలియదు అనుకుంటుర్రా?
అరే
సరేరా, నాకు తెలిసిన ఒక అన్న ఉన్నాడు. నువ్వు వీడు కరెక్ట్, నువ్వు కరెక్ట్, నువ్వు కరెక్ట్, నేను కరెక్ట్, మనం అందరం కరెక్ట్.
సరే వెళ్ళన్నారా?
ఎవరు అన్నది కరెక్ట్ అన్నకు అడుగుదాముడా?
సరే సరే.
అన్నాడంట రండి.
సరే రండి రా, పోదాం రండి.
నడు నడు నడు. మీరు చెప్పులు చెప్తాను కానీ.
అన్న ప్రజలు అన్న
ప్రజలు ప్రజలు ఏమి ఇట్లా వచ్చిన అందరు?
అన్న అయితే మాకు డౌట్ వచ్చిందన్న. అయితే మేము అట్లా అనుకుంటున్నా, ఎవరికి ఏం అర్థం కాక వచ్చిందన్న. ఈయన ఏమంటుండంటే సిల్వ ఉన్న వాళ్ళే, సిల్వ మెడల్ సిల్వ ఇట్లా లాకెట్లకి సిల్వ ఉన్న వాళ్ళు క్రైస్తవులు నేనే అంటున్నాను. ఇతను ఏమంటుండంటే సిల్వ లేకపోయినా వాళ్ళు క్రైస్తవులే, సిల్వ లేకపోయినా క్రైస్తవులు నేను అంటుండు. నేనేమంటున్నా అంటే ఆదివారం చర్చికి పోతారు కన్నా, ప్రతి ఆదివారం చర్చికి పోయే వాళ్ళు వాళ్ళు క్రైస్తవులని నేను అంటున్నా. అయితే ఏమంటుండంటే ఆ చర్చికి వెళ్ళకుండా కానీ ఇంటికాడ బైబిల్ చదువుకున్న ప్రార్థన చేసుకున్న వాళ్ళు కూడా క్రైస్తవులే అవుతారని అంటున్నా. అసలు మాకు ఏం అర్థం కాక వచ్చిందన్న ఈ డౌట్లా, అసలు ఏం అర్థం కాక. సరే మీరు చెప్పండి అసలు నిజమైన క్రైస్తవులు అంటే ఎవరు?
మీకు ఈ ఆలోచన వచ్చింది అయితే ఇది చేస్తేనే మేము నిజమైన క్రైస్తవులము, ఇది ఉంటేనే నిజమైన క్రైస్తవులు అని, అంతేనా?
అవునన్నా. అంతేనా?
అంటే ఒకటి చెప్తున్నా క్లియర్గా, ఒక డాక్టర్ ఉంటాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడా? కాలేడు. ఒక పోలీస్ ఆయన ఉంటాడు, పోలీస్ అయిన కొడుకు పోలీసే కావాలని ఏమైనా ఉందా? కాలేడు. అట్లా ఎవరి పుట్టుక నుంచి ఉన్న వాళ్ళంతా అదే అన్నట్టు కాదు, అట్లా కాలేరు కదా. నిజమైన క్రైస్తవుడు అంటే ఎట్లుండాలి? ఇప్పుడు నువ్వు చెప్పింది కరెక్టే, చర్చికి వెళ్ళాలి, ఏం చెప్తున్నావు?
బైబిల్ చదువుకున్నా.
బైబుల్ చదువుకోవడం, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం అని చెప్తున్నావు, కరెక్టే.
ఇవన్నీ మీరు చెప్పేది కరెక్టే. కాకపోతే నిజమైన క్రైస్తవుడు అంటే వార వారం దేవుని సన్నిధికి వెళ్ళాలి, క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మనం ఈ లోకంలో ఉన్న ఆ ఆలోచనలన్నీ వాటిని దూరం చేసి మన హృదయంలో ఏది లేకుండా, కల్మషము లేకుండా ఆ దేవుణ్ణి ప్రేమతో మనం హృదయం నింపుకొని ఆ దేవునికి మనం హృదయంలో చోటిచ్చి ఆయనను, ఈయననే నాకు నిజమైన దేవుడు, ఈయన తప్ప వేరే దేవుడు నాకు లేడని చెప్తాం చూడు, చెప్పి ఆయన సొంత రక్షకుని అంగీకరించి మారు మనస్సు పొంది బాప్తిసం తీసుకుంటే అప్పుడు నిజమైన క్రైస్తవుడు అని అంటారు. అలాగే కాకుండా ఏంటంటే తీసుకున్నాంలే ఇక నేను క్రైస్తవుణ్ణి అంటే కూడా అది నిజమైన క్రైస్తవుడు గుణం కాదు. నీకు నువ్వు అనుకుంటే సరిపోదు. మనం ఎలా ఉంటున్నామంటే మన క్రియలను బట్టి మన పక్కన వాళ్ళు కూడా, మన కుటుంబీకులు కూడా మనల్ని చెప్పాలి, క్రైస్తవులు అంటే ఇట్లా ఉండాలి, మనం మాట్లాడే విధానం, మనం చూపించే ప్రేమ, మన నడక, మన ప్రవర్తన ప్రతిదీ కూడా. వాక్యం చదువుకుంటాం కదా, బైబిల్ చదువుతూ ఉంటే దాని ప్రకారం మనం జీవిస్తూ ఉండాలి. దేవుడు చెప్పిన ఆజ్ఞలు ఉంటాయి, ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి, ఇతరులకు క్రీస్తు ప్రేమ చెప్పాలి. ఇవన్నీ కలిగి ఇవన్నీ చేస్తే నిజమైన క్రైస్తవుడు.
మెడలో సిలువ వేసుకోవచ్చా?
వేసుకోకూడదు. అసలు నువ్వు ఎందుకు వేసుకోవాలనుకుంటున్నావు
అంటే నేను క్రైస్తవునని మా ఫ్రెండ్స్కి, లోకానికి, అందరికి తెలియాలి.
అంటే సిలువ వేసుకుంటేనే క్రైస్తవుడు కాదు. సిలువ వేసుకుంటే మా ఫ్రెండ్స్ చూస్తారు కదా, నేను క్రైస్తవుని తెలుసుకోవాలి కదా అని అనుకోవడం తప్పు. మనం నిజమైన క్రైస్తవుడు అని వారు తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకు మనకున్న మాట తీరు, మన మాట తీరు వేరుంటుంది, వాళ్ళ మాట తీరు వేరుంటుంది. మనం క్రైస్తవులం అంటే చర్చికి వెళ్ళినప్పుడు వాక్యంతో దేవుడు మనతో మాట్లాడతాడు కదా, అదే మాట తీరు, మంచి మాట తీరు మనలో ఉండాలి, మన ప్రవర్తన బాగుండాలి, మనం ఇతరుల పట్ల చూపించే ప్రేమ అవి బాగుండాలి. ఎవరన్నా ఒట్టినే ఒట్టినే ఏదన్నా వచ్చిందనుకో ఎంబడే సీరియస్ అయిపోయి మీద పడి కొట్టుకోవడం లాంటివి కాకుండా సమాధానంతో మాట్లాడుతూ అన్న చెప్పండి అన్న ఏంటంటే ప్రేమగా మాట్లాడాలి. ప్రభు ఏం చెప్పాడు? మన కోసమే కదా, అందరినీ ప్రేమించాడు. అట్లా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైపోతుంది, అయ్యో ఇతను ఎన్ని అన్నా నేను ఏమన్నా ఏమంటలేడంటే నిజంగా ఇతను చర్చికి వెళ్తాడు కదా, నిజమైన ప్రేమ అంటే ఇదే, నిజమైన క్రైస్తవుడు అంటే ఇట్లనే ఉంటాడేమో అని అలా గుర్తిస్తారు. మనం సిలువ వేసుకున్నంత మాత్రాన క్రైస్తవుడు అని వాళ్ళు తెలుసుకోవడం అవసరం లేదు. వ్యక్తిగతంగా మన హృదయంలో నుంచి మన ప్రవర్తన బాగుండాలి.
అన్న, ఇంట్లో దేవుని ఫోటోలు పెట్టుకోవచ్చా?
సరే, నేను మీకు రెఫరెన్స్ చూపిస్తా బైబిల్ గ్రంథంలో నుండి. మంచి ఆలోచన, మంచి డౌట్ వచ్చింది మీకు.
నిర్గమకాండం 20 అధ్యాయం 3వ వచనంలో, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళయందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు అని పూజింపకూడదు. ఉందా? అర్థమైందా? దేని రూపమునైనను నువ్వు చేసుకొనకూడదు, దానికి సాగిలపడకూడదు. అంటే ఫొటోస్ అనేది ఆ రూపాన్ని, దేవుని రూపాన్ని ఎవ్వరు చూడలేరు భూమి మీద ఇంతవరకు. అలాంటిది ఒక రూపం, నీకు తెలియని రూపాన్ని నువ్వు పెట్టుకొని దాన్ని మొక్కి ఇదే నా దేవుడు, ఈయననే యేసుక్రీస్తు అనడం మంచిది కాదన్న. దేవుడు చెప్తుండగా చూపించాను కదా, నువ్వు దేనిని కూడా పెట్టుకోకూడదు. భూమి మీద కానీ భూమి కింద కానీ ఉన్న వాటంతట్లో కూడా ఎక్కడ ఏ రూపాన్ని కూడా నువ్వు పూజింపకూడదు. ఎందుకేంటంటే దేవుని యొక్క ఆజ్ఞ మించకూడదు అన్నట్టు. దేవుని ఆజ్ఞను పాటించాలి. ఆజ్ఞ అతిక్రమం పాపము, పాపము నుండి వచ్చే జీతం మరణము. దేవుడు ఇవన్నీ చెప్పింది అన్నట్టు. ఇది అది పాపము, మనం దీన్ని కూడా చేయరాదు. ఇప్పటి వరకు చెప్పింది మీకు అర్థమైందా?
అర్థమైందండి.
అన్న అయితే చిన్న డౌట్ ఏంటంటే, మళ్ళీ నేను హాస్టల్ ఉంటా కదన్న, సండే సండే నేను చర్చికి వెళ్ళి నాకు వీలు కాదు. మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఇంటికి వచ్చినాం కాబట్టి హాలిడేస్లలో చర్చికి వెళ్తున్నాం. మళ్ళీ నేను అక్కడ ఎట్లుండాలన్న, హాస్టల్లో ఉంటా కదా, క్రైస్తవులు నేను ఎట్లుండాలి?
అంటే బేటా ఎట్లా ఉండాలంటే, ఇప్పుడు నీకు సమయం ఉంది కాబట్టి నువ్వు ఇక్కడికి వెళ్ళడానికి వచ్చింది. అది ఎవరికైనా అంతే. చదువుకుంటున్నామంటే హాస్టల్లో మనకి చర్చికి వెళ్ళు బాబు అని చెప్పారు కదా ఎవరు కూడా. అట్లా నీకు సమయం ఉంది కాబట్టి ఇక్కడ సెలవులలో వచ్చినావు, వెళ్ళినావు. అక్కడ నువ్వు వెళ్ళలేవు కాబట్టి నువ్వు ఎట్లా ఉండాలంటే, ఇక్కడ ఏమైతే నేర్చుకున్నావో అవి జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే నీ బుక్స్ నువ్వు ఎట్లా చదువుకుంటావో ఆ దానికంటే ముందే ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించాలి. ఫస్ట్ వాక్యాన్ని ధ్యానించుకొని ఆ తర్వాత నీ ఇది కంటిన్యూ చేయాలి, హోంవర్క్ కానీ నువ్వు చదువుకున్నది కానీ ఏదైనా సరే. అట్లా ఉంటే ఏంటంటే, నేను ఇక్కడ లేను కదా, నేను వెళ్ళట్లేదు కదా అని నువ్వు బాధపడడానికి కానీ ఏ మాత్రం ఇది కాదు, చింతించకూడదు, బాధపడకూడదు. సరే నీకు ఒకటి చెప్తా విను. సేమ్ ఇప్పుడు నీ సిచ్యువేషన్ బట్టి దేవుడు ఎందుకు ఆ మాటలు గుర్తు చేస్తుండు అంటే, హాస్టల్లో ఉంటారు అందరూ. ఇట్లనే ఒక వ్యక్తి ఇంటి నుంచి వెళ్ళి హాస్టల్లో ఉన్నాడు కదా. అయితే ఏం చేస్తుందంటే, ఆయనకు డైలీ ఇక్కడ ఇంటికాడ అలవాటు ప్రార్థన చేసుకోవడం, ఉదయాన్నే లేవడం, మరి సాయంత్రం అయిన తర్వాత ప్రార్థన చేసుకోవడం, అలా కంటిన్యూ చేసిండు ఊర్లో ఉన్నప్పుడు. హాస్టల్లోకి వెళ్ళిండు కదా, వెళ్ళిన తర్వాత ఏమైందంటే అక్కడ వాతావరణాన్ని బట్టి, అక్కడ మనుషులను బట్టి, వాళ్ళని బట్టి ఏందంటే ఆయన కొంచెము భయపడుతూ ఏం చేసిందంటే, అందరూ పడుకున్న తర్వాత ఎప్పుడు ప్రార్థన చేసుకోవాలి, నా ప్రభువుకి ఎప్పుడు సమయం ఇవ్వాలి నేను ఇంకా అంటూ తనలో తాను కొంచెం అనుకుంటూ అనుకుంటూ ఏం చేసిందంటే, నైట్ టైం అన్నం తినేసిన తర్వాత హోంవర్క్ చేసుకుని అందరు పడుకుంటారు కదా, అట్లా ఆయన కూడా పడుకుండు. కానీ ఏంటంటే అతను మాత్రం నిద్రపోలేదు. ఎందుకు? అందరి ముందు నేను చేసుకోలేను కదా అని చేసి అనుకుని ఏంది, అందరు పడుకున్న తర్వాత మిడ్ నైట్ 11:30 ఆ టైంలో లేదా 12 గంటల టైంలో లేచి తనదేంటంటే డైలీ చేసుకున్న అలవాటుకు తన జీవితాన్ని కొనసాగిస్తుండే. అక్కడ ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఒక్కడు లేచి ప్రార్థన చేసుకుంటా ఉంటే అతనికి తెలియకుండానే మరో వ్యక్తి లేచిండు. మరో వ్యక్తి లేచి అతను ప్రార్థనలో ఉంటున్నాడు. అతను ప్రార్థనలో ఉంటున్నాడు. ఈయనకు తెలియదు అతను ప్రార్థనలో ఉంటున్నాడు. ఇంకో వ్యక్తి లేచిండు, ఇంకో వ్యక్తి ప్రార్థన చేసుకుంటుండు. అట్లా ఇంకో వ్యక్తి చేసి లేచిండు, ప్రార్థన చేసుకుంటుండు. అట్లా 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 ఆ హాల్లో మొత్తము ఒక 80% మెంబర్స్ క్రైస్తవులే ఉన్నారు. ఆ సంగతి అక్కడ ఉన్న ఎవ్వరికి తెలియదు. వాళ్ళకు వాళ్ళే క్రైస్తవులు అనుకున్నారు. కానీ ఈడ ఎవరు లేరేమో, నేనొక్కనే ఉన్నాను అనుకున్నారు వాళ్ళు. కానీ ఈ వ్యక్తి ధైర్యం చేసి అతనికున్న నిజమైన దేవునితో ఉన్న సహవాసాన్ని, అక్కడ ఎవరున్నా నాకేం అవసరం లేదు, ఎవరుంటే నాకేంటి అని అనుకొని అంతమందిలో కూడా అందరు పడుకున్న తర్వాత ప్రభుని కలవాలని, ప్రభుకు ప్రార్థన చేయాలి, మాట్లాడాలని అట్లాంటి ఆశతో అతను ప్రార్థన చేయడం మొదలు పెడితే ఆ హాల్లో నిజమైన క్రైస్తవులు ఎంతమందిరో ఆ రోజు నైట్ బయటపడింది. ఆ రోజు ప్రార్థన అయిపోయిన తర్వాత ఇతను లేచి చూస్తే చాలా మంది ప్రార్థనలో ఉన్నారు. అప్పుడు ఈయన ఆశ్చర్యపడ్డాడు, అయ్యో ఇంతమంది ఉండరా ప్రార్థనలో, ఏ ఒక్కరు కూడా నాకు అట్లా కనబడలేదే అనని తను అట్లా అనుకున్నాడు అన్నట్టు. అనుకుని తెల్లారి ఒకరిని ఒకరిని ప్రైజ్ లార్డ్ చెప్తా ఉంటే అప్పుడు అందరు పర్సన్ అయిపోయారు. ఒకరికొకరు, ఒరే నువ్వు క్రైస్తవుడు, నువ్వు క్రైస్తవుడు, అరే మరి ఎందుకురా ఇన్ని రోజులు ఇట్లా అంటే, ఎవరో ఏమని అనుకుంటారేమో అని, ఎవరేమని అనుకుంటారో అని ఇట్లా చేయలేము చేయలేము అని అన్నారు. కానీ ఈ ఒక్క వ్యక్తి ధైర్యం చేసుకొని తనకున్న విశ్వాసాన్ని కొనసాగిస్తే ఏంటంటే దేవుడు అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నిజమైన విశ్వాసులుగా మారడానికి కృప చూపిండు. అంటే నీ పక్కన ఎవరున్నారని కానీ వాడనేమనుకుంటాడో, లేకపోతే ఫ్రెండ్స్ ఎవరైనా ఏమనికైనా చెప్తారేమో, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని మాత్రం నువ్వు దిగులు పడకూడదు. దిగులు పడని అవసరం లేదు. అట్లా ఎవరికో భయపడి మన ఆత్మీయతను మాత్రం పక్కన పెట్టడానికి వీల్లేదు. మనకు తెలుసు కదా ప్రేమ, దేవుని ప్రేమ మనకు తెలుసు. అలా ప్రేమ ఇతరుల పట్ల కూడా దేవుని ప్రేమను చూపిస్తూ ఉండాలి. అన్యులు సైతం నీ ప్రేమను బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ మాట తీరును బట్టి, బట్ జాన్ అంటే ఇట్లా ఉన్నాడు, ఇట్లా ఉన్నాడు, ఇట్లా ఉండాలి అని అనుకోవాలి. వాళ్ళు మనల్ని ఎంత చేసినా సరే మనం మాత్రం మౌనంగా ఉండాలి. ఏదైనా ప్రభువుకు వచ్చి మాత్రమే మన ప్రార్థనలో చెప్పుకోవాలి. అప్పుడు చెప్పాను కదా ఇంతకుముందు, ఆ ఒక్కరి ద్వారా ఎంతమంది ఆ హాల్లో మినిమం ఒక 100 మంది ఉర్రు అనుకో, ఒక 70-80 మంది నిజమైన క్రైస్తవులుగా అక్కడ తేలేరు. ఒకవేళ ఈ వ్యక్తి అక్కడ ప్రార్థన చేసుకోలేకపోయిండు అనుకో, వాళ్ళలాగానే అక్కడ క్రైస్తవుడు అన్న సంగతి ఒక్కరికి ఒక్కరికి కూడా ఎవ్వరికి తెలిసేది కాదు. అట్లా నీ విశ్వాసము, నీ నమ్మకము చాలా గొప్పగా ఉండాలి. అది నువ్వు ప్రభువులో కొనసాగిస్తూనే ఉండాలి. ఇవి చేస్తేనే అది నిజమైన క్రైస్తవునిగా. మనల్ని బట్టి ఒక వ్యక్తి మారిండనుకో, అప్పుడు నువ్వు నిజమైన క్రైస్తవునిగా. అట్లా నువ్వు ఇక్కడ ఉన్నా మరి నేను మందిరానికి వెళ్తలేను కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా అంటే నీకు ఉదాహరణకు చెప్పిన, అర్థమైందా?
అర్థమైంది.
అట్లా నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ దేవుని విశ్వాసంలో మాత్రం ముందుకు వెళ్ళాలి. అక్కడ ఉంటూ కూడా ఇక్కడ ఉన్న కుటుంబాల కోసం ప్రార్థన చేసి, నీ కోసం ప్రార్థన చేయి, హాస్టల్లో ఉన్న ప్రతి ఒక్కరి కోసం నువ్వు ప్రార్థన చేయాలి. ఓకేనా?
డౌట్
మా డౌట్ క్లియర్
అర్థమైందన్న.
క్లియర్ అయిపోయింది అన్న.
అయిందండి.
Thank you అన్న,
Thank you అన్న.
Thank you.
చాలా మంచి మాటలు చెప్పినావు అన్న. నిజంగా అన్న ఎంత మంచి మాటలు చెప్పిండ్రా.
అవును రాయ్, చాలా మంచి మంచి విషయాలు చెప్పారు.
ఏడున్నట్లు జీవించాలిరా మనం. చాలా మంచి మాటలు చెప్పిన.
మా ఇంట్లో మస్తు దేవుని ఫోటోలు ఉన్నాయి, ఓ సంచులు వేసి మూల మూల పెడతారా మనం.
అవునురా, నేను కూడా అట్లా చేస్తాను.
అరే
ఏమైందిరా?
మా ఇంట్లో దేవుని వాక్యాలు ఉన్నాయి, అవి కూడా తీసుకెళ్ళి ఉంచాలి అన్న అక్కడికి వెళ్ళిందా?